హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. I hope మీరందరూ ఎల్లప్పుడూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది నా డే ఇన్ my లైఫ్లో మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అయితే చూస్తారండి. ఇక మార్నింగే లేచానమాట. ఇంక ఇల్లు ఉడవడం, తుడవడం, అలాగే బయట ముగ్గు పెట్టేసుకోవడం కూడా అయిపోయింది. ఇప్పుడే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ సపోర్ట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడైతే మార్నింగ్ లేవంగానే ఇంకా అన్ని పనులు అయిపోగానే వంట అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఆ తర్వాత నైట్ కడిగిన గిన్నెలుంటే ఇంకా అవి సర్దేసుకున్నాను ఎక్కడివక్కడ. ఇక ఈరోజు పూజలు అవేమీ లేవండి, చేయకూడదు అనేసి ఇంకా మార్నింగే నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇంక వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ టిఫిన్కి వచ్చేసి రాగి సంగటి చేయమన్నాడండి మా బాబు. అందుకే ఇంకా స్టవ్ మీద రాగి సంగటికి ఎసరైతే పెట్టేశాను. చాలామంది రైస్ వేయకుండా చేసుకోండి అంటున్నారు, కాకపోతే నేను కొంచెమే రైస్ వేస్తానండి. ఏంటంటే ఒక 2 గుప్పిళ్ళు అనమాట. అవి వేస్తే మనకి సంగటి అనేది ఉండలు కట్టకుండా ఉంటుందనేసి నేను కొంచెం అలా వేస్తానన్నమాట. మా అమ్మ అయితే అచ్చం రాగి పిండితోనే చేస్తుందండి, కాకపోతే నాకు అలా రాదనమాట. ఎప్పుడు చేసినా కానీ ఇలాగే చేస్తానన్నమాట. ఈరోజు ఏంటో పిల్లలు నేను లేపక ముందే ముందే లేచారండి. 6:30కి ఆ టైంలో లేచారనమాట. ఎప్పుడు ఇలాగే ఉంటే ఎంత బాగుండో అనిపిస్తుంది. రోజు ఊపి ఊపి లేపినా కానీ అస్సలు లేవరనమాట. ఇంకా రోజు హడావుడి అయిపోతుంది. ఈరోజు అయితే చాలా ప్రశాంతంగా ఉందనమాట. పిల్లలు వాళ్ళకై వాళ్ళే లేచారు, వాళ్ళే ఫ్రెష్ అవుతున్నారండి. ఇంకా వాళ్ళైతే బ్రష్ చేసుకుంటున్నారు. ఇక్కడ నేను వంట పని అయితే చూస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే సంగటికి రాగిపిండి వేసేసానండి ఒక గ్లాస్ అయితే. ఇంకా అది ఉడికేలోపు ఇక్కడ నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగానే బీరకాయని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఏంటో మా బాబుకి ఈరోజు సంగటి తినాలనిపించి సంగటి చేయి మమ్మీ అన్నాడు. ఇంక అందుకనే టిఫిన్ అయితే పక్కన పెట్టేసి ఇంకా సంగటి ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. మా పాపకైతే సంగటి తినమంటే అంటే అంత దూరంలో ఉంటుంది. మా బాబు అయితే వాడికే వాడే అడిగి మరీ చేపించుకుంటాడండి, అంత ఇష్టం అన్నమాట వాడికైతే. ఇంకా చూసారు కదా, ఇక్కడ కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంక ఇలా బీరకాయ ముక్కలు వేసేసుకొని అందులోకి ఉప్పు పసుపు వేసుకున్నాను. ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత మనం కారం వేసుకొని లాస్ట్లో ధనియాల పొడి అలాగే మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే నేను రాగి సంగటి ఉడికిపోయిందండి. ఇంకా ఇలా తెడ్డు కర్రతోటి అయితే ఎనుపుకుంటున్నాను. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వెనుపుకుంటే సరిపోతుంది. ఇంక ఈరోజు అయితే నేను రాగి ముద్దలు ఏం చేయట్లేదండి, ఇంకా టైం అవుతుందనేసి ఇంక ఇక్కడ అలాగే పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇంకా పిల్లలు ఈలోపు ఫ్రెష్ అయ్యి వచ్చారు. ఇంకా మా పాపకైతే ఇక్కడ జడలు వేస్తున్నానండి. డైలీ హడావుడిగా వేసేదాన్ని, ఇంక ఈరోజైతే ఇంకా మంచిగా కూర్చొని వేస్తున్నానండి. చాలాసేపు వంటగదిలో నించొని ఉంటాం కదా, కాళ్ళు నొప్పులు పెడతాయన్నమాట. ఇంకా అందుకే కాసేపు అలా కూర్చొని ఇంక ఇలా జడలు అయితే వేసేసాను. ఇంక ఇప్పుడైతే పిల్లలకి టిఫిన్ అయితే పెట్టిస్తున్నానండి, రాగి సంగటి. ఇంకా అలాగే చట్నీ అయితే నేను చింతకాయ పచ్చడి చేశాను అనమాట. ఇంక ఇద్దరికైతే మా వారు తినిపిస్తున్నారండి. ఇంకా నేను ఇక్కడ అయితే స్నాక్స్కి అలాగే లంచ్ బాక్సులు రెడీ చేస్తున్నాను. ఇక్కడ స్నాక్స్కి వచ్చేసి ఇంకా పప్పాయి పండు అయితే కోస్తున్నానండి. చాలా పెద్దగా ఉంది పప్పాయి పండు అయితే. ఇంకా కట్ చేసి ఇలా సన్నగా ముక్కల్లాగా పెట్టేశానండి. ఇంకా తర్వాత లంచ్ బాక్సులు కూడా రెడీ చేసి పెట్టేశాను. ఇంకా పిల్లలు చూడండి ఎలా అల్లరి చేస్తున్నారో. కొంచెం ఖాళీ దొరికితే చాలు ఇంట్లో రచ్చ రచ్చ చేస్తారండి, అలాగే ఉంటారు పిల్లలైతే. ఇంక ఇక్కడైతే మా వారిని నువ్వు వెళ్తావా నేను వెళ్ళొచ్చానా అంటే ఇంకా నువ్వే వెళ్ళిరా అంటే నేనే పిల్లల్ని అయితే వదిలిపెట్టి వచ్చేసానండి. ఇంకా తర్వాత నేను మార్నింగే బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసేసాను. ఇంకా అవైతే బాల్కనీలో ఆరపెట్టేశాను. మనకు అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఉన్న ప్లేస్లోనే ఆరపెట్టుకోవాలి, లేదంటే డాబా పైకి వెళ్ళాలి. ఇంక ఇక్కడైతే మా వారు నేను కలిసి తింటున్నామండి. ఈరోజు పిల్లలు ముందుగా లేవడం వల్ల నాకు కొంచెం టైం దొరికి ఆయనతో పాటే తిన్నాను అనమాట. ఇంకా ఆయనకు బాక్స్ పెట్టిస్తే ఇంకా ఆయన వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడైతే నేను రేషన్ బియ్యం కొంచెం ఏదో చక్కపురుగు అలా పట్టుంటే ఇంకా అవైతే ఎండకు ఆరపెడుతున్నానండి. ఇక్కడ మార్నింగ్ ఇంట్లో ఎండ బాగానే వస్తుందండి, మధ్యాహ్నం వరకు ఉంటుందన్నమాట. ఇంకా ఆ టైంలో అలా పెట్టేస్తానన్నమాట ఏవైనా. ఇక్కడ వచ్చేసి రేపటికి టిఫిన్ కోసం దోశల పిండి అలాగే ఇడ్లీ పిండి ప్రిపేర్ చేయడం కోసం బియ్యం అయితే నానబెట్టేస్తున్నానండి. నేను గ్రైండర్కి వేస్తాను కాబట్టి ఇడ్లీ పిండి దోశ పిండి ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకు ఒక 4 డేస్ 5 డేస్ వరకు వస్తుందండి. అంటే డైలీ ఒకటే కాకుండా ఆల్టర్నేట్ డేస్లో ఇడ్లీ దోశ అలా చేద్దామనేసి ఎప్పుడు గ్రైండర్కి వేసినా కానీ ఇలా రెండు పిండ్లు అయితే రెడీ చేసి పెట్టుకుంటాను. చూసారు కదా, గిన్నెలు అయితే ఫస్ట్ రైస్ అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ మినపప్పు అయితే నానపెట్టేస్తున్నాను. మినపప్పు వచ్చేసి ఇది అమ్మ నాకు చేసి పంపించిందండి. మొన్న సంక్రాంతికి ఊరెళ్ళాను కదా, అప్పుడు తీసుకొచ్చుకున్నాను అనమాట. కాకపోతే పొట్టు క్లీన్ చేయడమే కొంచెం ఇబ్బంది. కాకపోతే జిగట మాత్రం చాలా బాగా ఉంటుందండి. ఇవి అమ్మ వాళ్ళ చేలో పండినవి అనమాట. ఇంకా అవైతే అమ్మ ఆ రోజు చేసి మరి పంపించింది. ఇంక ఇలా నానపెట్టేశాను విడివిడిగా దోశకి ఇడ్లీకి అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి ఖాళీగా ఎందుకు ఉండడంలే అనేసి ఇక్కడ రాగులు ఉంటే ఇంట్లో అవి అయితే చెరుగుతున్నానండి. పొట్టు ఉందన్నమాట బాగా. ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు పిండి పట్టించుకోవచ్చు కదా అనేసి ఇంక ఇలా చెరుగుతున్నానండి. చాలా టైం పట్టింది ఇంక ఈ పొట్టు చెరగడానికైతే. నాకు అంతగా రాదండి చెరగడం, కానీ ఎప్పుడు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నా కానీ అమ్మ చేసిచ్చేది. ఇవి మాత్రం అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నానండి. అందుకే అక్కడ టైం లేక ఇంక అలాగే తెచ్చుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఎవరు చేస్తారు చెప్పండి, మనమే చేసుకోవాలి. వచ్చినా రాకపోయినా కానీ నేర్చుకొని చేసుకోవాలండి. చూసారు కదా, ఇంకా రాగులు అయితే చెరగడం అయిపోయింది. మళ్ళీ డబ్బాలో వేసేసి అక్కడ పెట్టేస్తానమాట. ఎప్పుడు ఊరు వెళ్ళినా కానీ ఇలా గింజలు అయితే తెచ్చుకుంటామండి. అంటే సజ్జలు, రాగులు, జొన్నలు ఇవన్నీ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటానన్నమాట. మాకు డైలీ ఈవినింగ్ రొట్టె ఉండాల్సిందండి. లేకుంటే ఏదైనా జొన్న సంగటి, రాగి సంగటి, అలాగే ఇంకా ఏదైనా ఇలాంటివే చేస్తూ ఉంటానన్నమాట నైట్ పూట. అందుకే ఎక్కువగా ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను. ఇక్కడ ఇంకా పొట్టు మొత్తం క్లీన్ చేసుకున్నాను ఒకేసారి. అలాగే కొంచెం టైం ఉందండి మధ్యాహ్నం పూట, అందుకే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదైనా చేద్దామనిపించింది. అందుకే ఇంట్లో నువ్వులు ఉన్నాయి, నువ్వుల పల్లి లడ్డు చేద్దామని స్టార్ట్ చేశాను. నువ్వులైతే వేయించి పెట్టుకున్నానండి. లో ఫ్లేమ్లోనే మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని వేరే ప్లేట్లో వేసుకున్నాను. ఆ తర్వాత పల్లీలు కూడా ఇలా లో ఫ్లేమ్లోనే వేయించుకొని తీసుకున్నాను. పల్లీలకు ఉండే పొట్టు తీసేసుకొని బద్దల్లాగా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత నేను ఇక్కడ బెల్లం రెడీ చేసుకుంటున్నాను. నేను 2 కప్పులు నువ్వులు అలాగే 1 కప్పు పల్లీలు తీసుకున్నాను కదండి. దానికైతే నేను ఇక్కడ 2 కప్పులు బెల్లం అయితే తీసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోయింది నాకైతే. ఇక్కడ వచ్చేసి మనము పాకం పట్టట్లేదండి, జస్ట్ బెల్లం కరిగించుకొని నువ్వుల పల్లి లడ్డు అయితే చేస్తున్నాము. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల మనకి పల్లి nuvvula laddu అనేది గట్టిగా రాకుండా చాలా సాఫ్ట్గా బాగా వస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూసారు కదా, ముందుగా బెల్లం వేసుకొని అందులోకి 2 స్పూన్లు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. నేనైతే నూనెనే వేసుకున్నానండి, నెయ్యి లేదు కనుక. ఇంక ఇక్కడైతే బెల్లం కరిగిన తర్వాత కొంచెం నురుగు వస్తుంది కదా, ఆ టైంలో మనం వేయించుకున్న నువ్వులు పల్లీలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా 2 మినిట్స్ కలుపుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనకి బెల్లం పాకం రావాల్సిన పని లేదండి. ఆ తర్వాత ఇంకా నూనె రాసుకున్న ప్లేట్లోకి వేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా కలుపుతూనే ఉండండి, గట్టి పడుతుందనమాట. ఆ తర్వాత ఇలా లడ్డూలు అయితే చుట్టుకోవాలి. బాగా కాలుతుందండి, అందుకే ఒక చిన్న గిన్నెలో వేసుకొని ఇలా చుడుతున్నాను లడ్డూలు అయితే. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇలా ట్రై చేయండి. ఈ చిన్న టిప్ వల్ల మనకి లడ్డూలు, పల్లి లడ్డు కానీ నువ్వుల లడ్డూలు కానీ చాలా బాగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గిన్నెలో ఆయిల్ రాసేసుకొని అందులోకి ఈ నువ్వులు వేసుకొని ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నిటినీ చుట్టు పెట్టేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి లడ్డూలు అయితే. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పిల్లలకి రోజు ఒకటి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి మనం పాలు తాపే బదులు ఇలా నువ్వుల లడ్డు ఒకటి ఇచ్చినా చాలండి, వాళ్ళకి కాల్షియం అది అందుతుందన్నమాట. ఈ నువ్వులలో కూడా కాల్షియం ఉంటుందండి. పాలకంటే ఇదే బెస్ట్ అనమాట. ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి, టైం అయిందనమాట. ఇంకా తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకైతే ఇంకా స్నాక్స్ ఏం చేయలేదు ఈరోజు. మొన్న చేసినవి బెల్లం గవ్వలు అలాగే nuvvula laddu ఉంది కదండి, ఇంకా అవే ఇచ్చేసాను అనమాట. ఇంక ఈవినింగ్ నేను కొంచెం టీ పెట్టేసుకొని తాగిన తర్వాత ఇంక ఇలా ఇడ్లీకి దోశ పిండికి అయితే నానపెట్టేశాను కదండి. ఇంకా ఇలా మినపప్పు అయితే నేను వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఇది క్లీన్ చేయడమే పెద్ద కష్టం అండి. ఈ మినపప్పుని నేను ఒక 10 టైమ్స్ లేకుంటే ఎన్నిసార్లు క్లీన్ చేశానో తెలియదు. కాకపోతే పొట్టు పోయేంత వరకు కూడా మనం క్లీన్ చేస్తూనే ఉండాలి. చూసారు కదా, ఇలా పొట్టు వస్తూనే ఉంది. ఇంకా పొట్టు షింక్లో పడుతుందనేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంక ఇలా పొట్టు మొత్తాన్ని క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత రైస్ కూడా ఒక 2 టైమ్స్ కడిగి పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే గ్రైండర్కి ఫస్ట్ ఇడ్లీ పిండికి అయితే వేస్తున్నానండి. ఎందుకో మరి నాకు గ్రైండర్లో వేసుకుంటే పిండి అనేది ఎక్కువగా వస్తుంది అనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందో లేదో కమెంట్ చేయండి. ఏంటంటే నేను మిక్సీలో వేసినప్పుడు ఇంత పిండి రాదు అనిపించింది నాకైతే. చూసారు కదా, ఇక్కడైతే మినపప్పు బాగా మెత్తగా మెదిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ కూడా వేసుకుంటున్నానండి ఒకేసారి. మళ్ళీ మనం ఇడ్లీ రవ్వ కలుపుకోవడం ఎందుకులే అనేసి ఒకేసారి గ్రైండర్లో వేస్తే కలిసిపోతుంది అనేసి ఇలా వేస్తాను. చూసారు కదా, ఇలా ఇడ్లీ పిండి మొత్తాన్ని ఒక గిన్నెలో తీసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ దోశ పిండి అయితే రెడీ చేస్తున్నానండి. ఈ దోశ పిండి అయితే నేను చాలా టిఫిన్స్కి అయితే వాడతానండి. ఊతప్పము, అలాగే పొంగనాలు, దోశకి, అలాగే ఇంకా సెట్ దోశలు అలాంటివి కూడా చేస్తానన్నమాట. ఈ ఒక్క పిండితోటి నేనైతే పిల్లలకి ఇష్టం వచ్చిన ఏ టిఫిన్స్ అయినా చేసుకోవచ్చు అనేసి ఇలా ప్రిపేర్ చేస్తానండి. చూసారు కదా, ఇడ్లీ పిండి దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఈ గ్రైండర్ని క్లీన్ చేయాలండి. క్లీన్ చేయడం చాలా కష్టం అనుకుంటారు. చూసారు కదా, ఇలా ఈజీగా కొంచెం వాటర్ వేసి క్లీన్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇంక ఇప్పుడైతే మనము వాటర్ తోటి పై పైన క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా వెంటనే నేనైతే ఈ గ్రైండర్ని కూడా ఒక క్లాత్ పెట్టేసి ఇలా తుడిచేసుకుంటానండి. గ్రైండర్ పెట్టుకోవడానికి నాకు గ్యాస్ కౌంటర్ మీద ప్లేస్ లేదండి, అందుకే ఇలా క్లీన్ చేసి పెట్టేసుకొని మళ్ళీ సెల్ఫ్లో పెట్టేస్తానమాట. చూసారు కదా, ఇదండి ఇవాల్టి vlog. Morning to evening simple routine vlog చూసారు కదా. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంతవరకు వీడియో చూసుంటే అందరికీ thanks for watching.